నేటి తరం రాజకీయాల్లో మేటి లీడర్గా ఎదిగిన నేత అని చెప్పవచ్చు. అవమానాలు, అపహేళనలు ఎదుర్కొని తనని తాను మలచుకున్న తీరు రాబోయే కొత్త తరం నేతలకు స్ఫూర్తిగా నిలుస్తుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సంవత్సరంన్నర కిందట నారా లోకేష్ పరిస్థితి చూస్తే వైరీ పక్షాలకు ఎంత చులకన భావం ఉండేదో తెలియంది కాదు. మొద్దబ్బాయి, బొద్దబ్బాయి, పప్పు, తండ్రి చాటు బిడ్డ, తెలుగులో మాట్లాడటం రాదు, ఇలా ఎన్నో అవమానాలు పడ్డాడు. చంద్రబాబు జాకీలు పెట్టినా లేవలేడు అంటూ ఎద్దేవా చేసేవారు. చాలా రకాలుగా హీనంగా మాట్లాడేవారు. మరి ఇప్పుడు లోకేష్ పరిస్థితి ఏంటి? లోకేష్ ఎదిగిన తీరు ప్రత్యర్థులకు వణుకు పుట్టిస్తూనే వారిని సైతం ఆకట్టుకుంటుంది. బాబు తర్వాత టీడీపీ భవిష్యత్ ఏంటి అనుకున్న వారికి లోకేష్ నేనున్నా అనే భరోసా తన చేతలతో చేసి చూపిస్తున్నారు. ఇప్పటికే ఫ్యూచర్ లీడర్గా కూడా ఎస్టాబ్లిష్ అయ్యారు. కూటమి ప్రభుత్వంలో మంత్రిగా కీలకంగా పనిచేస్తున్న లోకేష్ పార్టీలోనూ పట్టు పెంచుకున్నారు. అందరి నేతల మన్ననలు పొందుతున్నారు. అలాగే కేంద్రంలో పట్టు పెంచుకుంటున్నారు. భవిష్యత్ నేతగా లోకేష్కు ఢిల్లీలో మంచి ప్రియారిటీ దక్కుతుంది. టీడీపీ పార్టీ ఈవెంట్ అయినా, ప్రభుత్వం కార్యక్రమం అయినా, ఇన్వెస్టర్లతో మీట్ అయినా, కార్యక్రమం ఏదైనా లోకేష్ కేంద్రంగానే నడుస్తుంది. ఒకవైపు మంత్రిగా అభివృద్ధిపై ఫోకస్ పెడుతూనే ఇంకోవైపు పార్టీ బలోపేతం చేసే ప్లాన్ చేస్తున్నారు Lokesh. Same time T D P future లీడర్గా ఎస్టాబ్లిష్ అవుతూ వస్తున్నారు. అందుకు తగ్గట్టుగా క్యాడరు, లీడర్లతో దగ్గర సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. తనదైన స్టైల్లో ఆపోజిషన్పై ఎప్పటికప్పుడు రియాక్ట్ అవుతూ లైమ్ లైట్లో ఉంటున్నారు. చంద్రబాబు తర్వాత టీడీపీలో అంతటి నేతగా ఉన్న లోకేష్ కేంద్ర పెద్దలతో సన్నిహితంగా ఉండటం ఆయన రాజకీయ పరిణితికి నిదర్శనమని చెప్పాలి. టీడీపీలో ఇక భవిష్యత్ అంతా లోకేష్దే. పార్టీ పరంగా అయినా, కేంద్రంతో సంబంధాల విషయంలో అయినా లోకేష్ ముందుండి నడిపించడం ఖాయం. ఇలాంటి నేపథ్యంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే ఆయన యాక్టివ్గా కొనసాగుతూ వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తూ తన మార్కు రాజకీయం చేయగలుగుతున్నప్పుడే లోకేష్ను ఫుల్ యాక్టివ్ చేస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. ఈ క్రమంలోనే లోకేష్ సైతం తనని తాను మెరుగుపరుచుకుంటూ భవిష్యత్తులో టీడీపీకి తాను ఉన్నా అంటూ భరోసా ఇస్తూ ప్రత్యర్థులు సైతం లోకేష్తో పోరా అంటే ఒకసారి ఆలోచించుకునేలా చేసి లోకేష్ డైనమిక్ లీడర్గా ఎదిగారని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. This is.